Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ చూపిస్తా మీకు. నన్ను చాలామంది అడిగారు, అమ్మ చేసి చూపించమ్మా అని. నేను మసాలా తక్కువగా మహా టేస్టీగా ఉండేటట్టు మీకు నేను చేసి చూపిస్తా. వీటిని కొంచెం చిన్న ముక్కలుగా దుంచుకొని ఇగో కొంచెం నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని, అవి ఒకసారి కడిగాను కూడా నేను శుభ్రంగా కడిగి పెట్టినవి, ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసి అవి నీళ్లు పక్క పొయ్యి మీద పెట్టేసి ఈ నీళ్లు కొంచెం మరిగిందాక మరిగిద్దాం. మరిగిచ్చి మనం తుంచుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేయాలి. ఈ నీళ్లు పొయ్యి మీద పెట్టి క్యాలీఫ్లవర్ నేను రెడీ చేస్తాను. ఇప్పుడు నీళ్లు ఇలా కొంచెం మసలటం మొదలు పెట్టాక ఇలా తుంచి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు, కొంచెం రెండు నిమిషాలు ఉడికిద్దాం. ఈలోపు పొయ్యి వెలిగించి పాన్ పెట్టి మసాలా తయారు చేద్దాం. ఇప్పుడు మనం దీనిలో కొంచెం ఆయిల్ వేద్దాం. నిన్నే పట్టించుకొచ్చిన వేరుశనగ నూనె. ఇప్పుడు దీనిలో కొంచెం దాల్చిన చెక్క, అది అనాస పువ్వు రేక ఒకటి, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు, ఒక చిటికెడు షాజీరా, ఒక చిన్న బిర్యానీ ఆకెట్ట పించాకు. ఇప్పుడు ఇది కొంచెం వేగింది ఆయిల్. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు జీడిపప్పులు, మీకు జీడిపప్పులు ఇవ్వనుకో వేరుశనగ పప్పు, పల్లీ పప్పు అయినా వేసుకోవచ్చు. ఒక్క స్పూను నువ్వులు ఇవి వేసి కలుపుదాం. కొంచెం గసాలు కూడా వేసుకోవచ్చు, నేను కూడా కొంచెం వేస్తాను. చూడండి, నేను కూడా ఒక అర స్పూన్ గసాలు వేసా. ఇవి కొంచెం వేయించుదాం. ఇవి వేగినవి. ఇప్పుడు లేదు మనము ధనియాల పొడి అవి ఎక్కువ వేయకుండా కొత్తిమీర పచ్చిగా వాడుకుంటే చాలా మంచిది కాబట్టి కొత్తిమీర కాడలు వేసాం. కొత్తిమీర కాడలో ఒక రెండు మీడియం సైజు టమాటాలు వేసి కొంచెం కలిపి టమాటాలు మెత్తబడిన దాకా ఉడికిద్దాం మూత పెట్టి. ఈలోపు మన క్యాలీఫ్లవర్ ఉడికిపోయి ఉంటే దాన్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాం. ఉడికినవి కొంచెము స్టవ్ కట్టేసి దాన్ని స్ట్రైనర్లో పోసేస్తాం. చూడండి చక్కగా ఉడికినవి. ఇంకా ఇప్పుడు వీటిని తీసి చల్లార్చి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీలో వేసుకొని తీసుకొచ్చి కూర తయారు చేద్దాం.
ఇంక ఇప్పుడు పొయ్యి వెలిగించి కూర కోసం కొంచెం ఆయిల్ వేద్దాం. దీనికి కొంచెం ఎక్కువే పట్టిద్ది ఆయిల్, అందుకని అది వేసాను. వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. దీంట్లోకి ఆవాలను జీలకర్ర వేస్తే సరిపోద్ది, పప్పులు అవసరం లేదు. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు రెండు వేసి దీన్ని కూడా వేయించుదాం. ఇది వేగాక మనం మసాలా పేస్ట్ చేసుకొచ్చాము, అది వేసేద్దాం. దీన్ని ఇలా కొంచెం కలిపేసి దీనిలోకి సరిపడా ఉప్పు కారము అవి వేసేద్దాం. ఇది వేగింది. దీనిలోకి గ్రేవీలోకి సరిపడా ఉప్పు కారము సరిపోద్ది. మరి ఘాటుగుంటే బాగోదు, ఇది కమ్మగా ఉండాలి. కలుపుదాం. మీకు కలర్ బాగుండాలంటే కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుందాం. కలిపి ఒక్క నిమిషం మూత పెట్టి గ్రేవీలో కొంచెం నీళ్లు పోసి ఉడికిద్దాం. ఇంకా ఇప్పుడు ఈ మసాలా ఇది ఆల్రెడీ వేగిందే కాబట్టి దీనిలో కాసి నీళ్లు పోసి ఉడికిద్దాం. కలిపేసి మూత పెడదాం. నేను మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ మసాలా వేయాల్సింది. లేకపోతే కొంచెం చిన్న అల్లం ముక్క నాలుగు వెల్లుల్లి రేకలు వేసుకొని వేసినట్టయితే సరిపోయేది. నేను సరే ఇంక ఇప్పుడు ఇందుట్లో వేస్తున్నాను, ఒక అర స్పూనే వేసా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉడికిద్దిలే దీనిలో, ఇంకేం చేస్తాం. ఇప్పుడు ఇలా ఉడికే కూరలో మనం ఉడకబెట్టి తెచ్చుకున్న వేసేద్దాం. వేసేసి కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో పెడితే ఆయిల్ పైకి వచ్చిద్ది. అప్పటిదాకా ఆయిల్ వదిలిన దాకా ఉడికిద్దాం. మనం దీనిలో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేయటం లేదు. ఆ గ్రేవీ ఉప్పు దీనికి సరిపోయిద్ది, లేకపోతే ఉప్పు సరి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మన కూర ఆయిల్ కూడా పైకి తేలింది, అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేద్దాం. మనం అన్నీ వేసాం కాబట్టి ఇందుట్లో గరం మసాలా వేయాల్సిన పని అయితే లేదు. ఒకవేళ వేసుకుంటే మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను కూడా ఇదిగో కొంచెం వేస్తాను అంతే, అవసరం లేదు, అన్నీ వేసాం కదా దానిలో. కొంచెం కసూరి మేతి నలిపి వేసేద్దాం. పైన కొంచెం కొత్తిమీర. కంతే అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉండే Gobi Masala Curry. ఇది చపాతీ, పూరి, అన్నం, బిర్యానీలు అన్నిట్లోకి అద్దరిపోయిద్ది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. చూడండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంక నేను స్టవ్ కట్టేస్తాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.